మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదవాడు ఏదైతే కోరుకుంటాడో, పేదవాడికి ఏదైతే అవసరం ఉంటుందో, పేదవాడికి నిత్యము అవసరం ఉండేదే ఈ ప్రభుత్వం చేసే దిశగా పనిచేస్తుందన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. ఈ నేలకొండపల్లి పట్టణానికి సెంట్రల్ లైటింగ్ కానీ, అదే రకంగా ఉర్దూ గారు కానీ, అదే రకంగా ఈ మండల హెడ్ క్వార్టర్లో ఎన్ఆర్ఈజీఎస్ నుంచి సుమారు 1,50,00,000 రూపాయలతో అంతర్గత సిమెంట్ రోడ్లు ఇచ్చాం. బౌద్ధ స్తూపానికి ఒక 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. మళ్ళీ ఒకసారి టెండర్ పిలుస్తాం. ఎస్సీ సప్లాన్ నుంచి కూడా 40 లక్షల రూపాయలు ఇచ్చాం అంతర్గత రోడ్ల కోసం. ఇలా గ్రంథాలయం కోసం 53 లక్షల రూపాయలు ఇచ్చాం. ఇలా అన్నీ కలిపి రమారమి 13.5 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ నేలకొండపల్లి గ్రామానికి ఇవ్వటం జరిగింది. ఒక అభివృద్ధే కాదు, సంక్షేమాన్ని కూడా మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం పేదవాళ్ళకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డ ఎంత దూరం ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రైతన్నలకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇస్తాం. రైతుకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా రెండు విడతల్లో 12,000 రూపాయలు ఎకరానికి ఇచ్చే కార్యక్రమానికి మొన్ననే 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు కూడా మీ ఖాతాలో జమ చేయడం జరిగింది. మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు సుమారు 17 లక్షల మందిని చేర్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, 10 సంవత్సరాలలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోతే మొదటి సంవత్సరం మొదటి విడత మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు ఇచ్చాం. ఇంకా 3 విడతల్లో పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు తప్పక ఉండాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ మరొక్కసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.